మహాగణుడువు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాం. మంచి ఉద్యోగాల్లో బిడ్డలను ఉంచండి, బలపరచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. వారి డ్యూటీల విషయంలో, వారి ఆరోగ్యాల విషయంలో, వారి ప్రయాణాల విషయంలో మీ దీవెన సమాధానం ఇచ్చి బలపరిచి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని కాపుదలు ఇవ్వండి, ఆరోగ్యంతో బిడ్డలు నింపండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము, చక్కని ఆరోగ్యము బిడ్డలకు ఇచ్చి నడిపించి బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేసి నడిపించండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వారికి వివాహాలను ఏర్పాటు చేసి నడిపించండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. నిన్నటి దినములో మరి చిన్న ప్రాబ్లం వల్ల వాక్యం చెప్పలేకపోయాం. రైట్, ఈరోజు కీర్తన గ్రంథం 30వ అధ్యాయం 8-9 వచనాలు మనం ధ్యానం చేద్దామండి. కీర్తన గ్రంథం 30వ అధ్యాయం 8-9 వచనాలు. యెహోవా, నీకే మొర్ర పెట్టితిని, నా ప్రభువును బతిమాలుకొంటిని. నేను గోతిలోనికి దిగిన యెడల నా ప్రాణము వలన ఏమి లాభము? 9వ చరణం. మన్ను నిన్ను స్తుతించునా? నీ సత్యమును గూర్చి అది వివరించునా? ఈ 8-9 చరణాల్లో మనం చూస్తే అండి, కీర్తనల్లో ఎంత గొప్ప దేవుడు మనకున్నాడో అర్థమవుతుంది. కొంతమంది చాలా సులువుగా అభ్యంతరపడిపోతారు. చిన్న మాటకే వాళ్ళు చాలా కోపడతారు. కానీ తిరిగి వాళ్ళతో సమాధాన పడడానికి కొన్ని సంవత్సరాలు అయితే పడుతుంది. వాళ్ళు సమాధాన పడినప్పటికీ ఒక కంట నిన్ను కనిపెడుతూనే ఉంటారు. ఒకవేళ దేవుడే అలాంటి వాడైతే, అంటే నువ్వు వాడిని నిర్లక్ష్యం చేసి పట్టించుకోకుండా, ఆయనతో ఏ విషయం చర్చించకుండా, లేదా కావాలనే ఆయనను తెలియకుండా వేరుగా ప్రణాళిక వేసుకుంటే, చిన్న విషయానికే కోపగించుకుని ముఖం మార్చుకునేవాడే గనక దేవుడైతే, ఆయనే అయితే మన పరిస్థితి ఏమైపోతుంది? మన దేవుడు ఇటువంటి వాడు కానందుకు మనం నిజంగా ధన్యులం. మనం ఆయన దగ్గరికి వెళ్ళి క్షమించమని అడిగినప్పుడు ఒకవేళ ఆయన ముఖాన్ని త్రిప్పుకుంటే, మన దేవుడు అలాంటి వాడు కానందుకు ఆయనకు వందనాలు చెప్పాలి. నేను యెహోవాకు మొర్రపెట్టి తిని అని దావీదు అంటున్నాడు. మన దేవుడు అద్భుతమైనటువంటి దేవుడని దావీదుకు తెలుసు.
మన్ను నిన్ను స్తుతించునా అని అంటున్నాడు. నీ సత్యాన్ని వివరించునా అని చెప్తున్నాడు. సమాధుల ఆవరణలో నడుస్తుంటే ఏ సమాధి నుంచైనా మనకి స్తుతి వినబడద్దా? మట్టి మాట్లాడుతుందా? మాట్లాడదు. అందుకే మనం ఇలా ప్రార్థన చేయాలి. దేవా, చనిపోయిన వారికంటే బ్రతికున్న నేను నీకు ఉపయోగపడతాను కదా. ఇదే దావీదు యొక్క వాదన. పాత నిబంధన భక్తుల మరణాన్ని దుఃఖకరమైనదిగా, దేవునితో ఎడబాటు కలిగించేదిగా భావించేవారు. మరణం అనేది జీవితం యొక్క కొనసాగింపే అయినా ఈ జీవితంలో ఉన్న వాటిని అన్నిటినీ పోగొట్టుకుంటామనేది వారి ఉద్దేశం. దావీదు కూడా అలాగే అనుకుంటూ దేవునికి తన్ను బ్రతికించమని మనవి చేస్తూ ప్రాధేయపడుతూ ఉన్నాడు. సమూయేలు 2వ గ్రంథం 24:15 అండి. దావీదు యొక్క గర్వాన్ని బట్టి దేవుడు తెగులును పంపగా ఇక్కడ మనం చూస్తాం. సమూయేలు 2వ గ్రంథం 24:15లో, అందుకు యెహోవా ఇశ్రాయేలీయుల మీదకి తెగులు రప్పించగా ఆ దినము ఉదయం మొదలుకొని సమాజ కూటపు వేళ వరకు అది జరుగుచుండెను. అందుచేత దాను నుండి బెయేర్షెబా వరకు 70,000 మంది మృతి నొందిరి. ఇటువంటి తెగులు వల్ల చనిపోయిన వారి విషయంలో దావీదు అంటున్నాడు, తన మరణము వలన ప్రయోజనమేమీ ఉండదని దావీదు ఎలుగెత్తి దేవునికి మొరపెడుతున్నాడు. యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. పాతాళములోకి వెళితే గనక అక్కడ నీకు స్తుతి కలగదని చెప్తున్నాడు. కీర్తనల 33లో 30 అధ్యాయం 3 వచనంలో మనం చూడొచ్చండి. యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. ఈ ప్రార్థన చేసినటువంటి కీర్తనకారుడే మరలా చెప్తున్నాడు, నేను గోతిలోనికి దిగితే నా ప్రాణం వల్ల ఏం లాభం? మన్ను నిన్ను స్తుతిస్తుందా? నీ సత్యాన్ని గురించి అదేమైనా సాక్ష్యం చెప్పుద్దా అని అంటూ ఉన్నాడు. కాబట్టి అటువంటి పాతాళములోకి వెళ్లకుండా నన్ను నీవే కాపాడు, అలా వెళ్ళిపోతే నా ప్రాణానికి ఏంటి ప్రయోజనం అని అంటున్నాడు. 28:1లో కూడా ఆ మాట మనం చూడొచ్చు కీర్తనల్లో. యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నుండి నీడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. కీర్తనకారుడు ఇక్కడ తన గురించి చెబుతూ ఆ మాటలు చూస్తూ ఉన్నాడు. కీర్తనకారుని నుండి దేవుడు ఒకవేళ స్తుతులను ఆశించిన పక్షంలో ఆయన అతని ప్రాణాన్ని చావుగోతు నుండి తప్పిస్తాడు ఖచ్చితంగా. యెషయా గ్రంథం 38:18 అండి.
యెషయా గ్రంథం 38వ అధ్యాయం 18వ వచనం. పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు. సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు. యెహోవా నన్ను రక్షించువాడు. ఇక్కడ యెషయా రాస్తున్న మాటల్లో పాతాళములోకి వెళ్ళిన వారు కానీ, చనిపోయిన వారు కానీ, సమాధిలోనికి దిగిన వారు కానీ ఆయన్ని స్తుతించలేరు, కృతజ్ఞతాస్తుతి చెల్లించలేరు, సత్యాన్ని ఆశ్రయించరు, అనగా క్రీస్తుని ఆశ్రయించరు. మరి ఎవరు స్తుతించగలరు అని అంటే సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు. అంటే సజీవులైన వారు మాత్రమే. అంటే ఆయన మనల్ని సజీవులుగా ఉంచాడు గనక, ఆయన మనల్ని ఇంకా ప్రాణాలతో ఉంచాడు గనక ఆయన్ని మనము ప్రతి నిత్యం ప్రతి క్షణము దేవుణ్ణి మనం స్తుతించాలి, ఘనపరచాలి. దేవుడిచ్చిన ఈ చిన్న జీవితం గురించి కనికరం కొరకు దావీదు చేసినటువంటి ప్రార్థన వెనక ఉన్నటువంటి అత్యద్భుతమైన ఒక ఆశ, ఆలోచన ఇదే. అందుకే కీర్తనలు 30వ అధ్యాయం 1-2 వచనాల్లో కూడా ఆ మాటలు మనం చూసాం. యెహోవా నా శత్రువులను నా విషయమే సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకే నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. దేవుడే మనల్ని స్వస్థపరిచాడు గనక, ఆరోగ్యం ఇచ్చాడు గనక, మనకి దేవుడు అన్నీ ఇచ్చాడు గనక, ఇంకా సజీవులంగా ఉన్నాము గనక నిరంతరము మనం ఆయనకి స్తుతులు చెల్లించాల్సిన వారమై ఉన్నాం, దేవునికి స్తోత్రము చెల్లించాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి బైబిల్లో ఉన్న మాటే మనం చూస్తాం కదా, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు అని. కాబట్టి స్తుతి మన స్థితిని మారుస్తుంది. దేవుణ్ణి స్తుతించడం మన పరిస్థితులు మారుస్తుంది. కాబట్టి దేవుణ్ణి మనం స్తుతిస్తూ నిరంతరము కూడా ఆయనను స్తుతిగానము చేస్తూ దేవుళ్ళు మనం ముందు కొనసాగుదాం. ఇక్కడ దావీదు అంటున్న మాటలు ఒకసారి మరలా జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకొంటిని. నేను గోతిలోనికి దిగితే నా ప్రాణం వల్ల ఏం లాభం? మన్ను నిన్ను స్తుతిస్తుందా? నీ సత్యాన్ని గురించి అదేమన్నా వివరిస్తుందా అనంటే ఎందుకు మొరపెట్టాడో చెబుతున్నాడు, ఎందుకు బతిమలాడుకుంటున్నాడో చెప్తున్నాడు. గోతిలోనికి దిక్కకుండా నా ప్రాణాన్ని రక్షించు ప్రభువా, గోతిలోనికి వెళ్ళిపోకుండా నన్ను కాపాడు ప్రభువా అని. కాబట్టి దావీదు చేసినట్టుగా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ మనల్ని ఇంకా ప్రాణాలతో ఆయన ఉంచినందుకు, అన్ని ఆశీర్వాదాలు దేవుడిచ్చినందుకు దేవునికే సమస్త ఘనత మహిమలు చెల్లిస్తూ దేవుని స్తుతిస్తూ మనం ముందు కొనసాగుదాం. దేవుని ఆలయములోకి మనం వెళితే చాలు, దేవుని స్తుతించడమే. బ్రతికున్నాం గనక ఆయన్ని స్తుతిస్తాం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు. మందిరంలోకి వెళ్ళి పాట పాడితే చాలు, మందిరంలోకి వెళ్ళి వాయిద్యం వాయిస్తే చాలు, మందిరానికి వెళ్ళి కూర్చుంటే చాలు. సియోనులో మౌనంగా ఉండటం నిన్ను స్తుతించుటే అని ఉంటుంది. అంటే దేవుని మందిరంలో మౌనంగా ఉన్నా కూడా బతికున్నాం గనక గుడికొచ్చాం అంటే దేవునికి స్తుతి, దేవునికి మహిమ. కాబట్టి దేవుని మందిరానికి మానకుండా వెళుతూ దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం. ఆ రీతిగా మనం దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.